ఓం నమస్తే. నా పేరు డాక్టర్ బెబ్బులి కేశవ, వైదిక శాస్త్రవేత్తని, సైంటిస్ట్ని, వైదిక పురోహితుని, వైదిక అనువంశిక ఆయుర్వేద వైద్యుని, వైదిక సైంటిస్ట్ని, వైదిక ప్రిస్ట్ని, వైదిక అను హెరిడిటరీ ఆయుర్వేదిక్ డాక్టర్ని, అర్కా సైదకట్లు వ్యవస్థాపక అధ్యక్షుని, పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడిని, తెలంగాణ భగత్ సింగ్ నగర్ ఆర్ఎస్ఎంఎస్ కామారెడ్డి, తెలంగాణ రాష్ట్రం, కామారెడ్డి జిల్లా. నా హిందూ హిందూ ప్రజలారా, వేదం నుంచి ఉద్భవించిన వేదశాస్త్రాల నుంచి ఉద్భవించిన అగ్నిహోత్రం, పంచగవ్య, ఆయుర్వేదం, యోగా, సాత్విక భోజనంతో ఎలాంటి రోగాలైనా తగ్గుతాయి. మన దగ్గర క్యాన్సర్ వ్యాధులకు spleen cancer hundred percent curable, hundred percent cure అవుతుంది ఈ దేశ చికిత్సా పద్ధతితో. అలోపతి వైద్యంలో కాదు, కోట్ల మందికి వ్యాక్సిన్లు ఇచ్చి చంపారు వాళ్ళు, సుప్రీంకోర్టులో ఓడిపోయారు. ప్రజలారా, మన దగ్గర ట్రీట్మెంట్ ఉన్నది, సంప్రదించండి స్ప్లీన్ క్యాన్సర్కి. అయితే ఈ కోవిషీల్డ్ వ్యాక్సిన్ తీసుకున్న వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ హార్ట్ అటాక్ కానీ క్యాన్సర్లు కానీ ఖచ్చితంగా వస్తాయి. ఈ సుప్రీంకోర్టులో గెలిచినాం. నేను సైంటిస్ట్గా, డాక్టర్గా, పురోహితునిగా వేదాలు చదివితే నా శాస్త్ర గ్రంథాలు అవి వేదాలు, ఆ శాస్త్రం నుంచి ఉద్భవించిన గ్రంథాల ద్వారా ఆ యజ్ఞం, ఆయుర్వేదం, పంచగవ్యతో ప్రజలను రక్షిస్తూ భారత రాజ్యాంగ చట్టం ప్రకారం సుప్రీంకోర్టు గెలిచినాం. కాంపన్సేషన్ వేల కోట్లు వస్తే ప్రజలారా, దాన్ని దాంతో సుప్రీంకోర్టు తీర్పు అనుసరించి వివరాలకు సంప్రదించండి. ఈ spleen cancer hundred percent curable. ఇది స్ప్లీన్ స్ప్లీన్ క్యాన్సర్ ఏంటి, దీని యొక్క లక్షణాలు ఏంటి చెప్తాను. ఈ యొక్క స్ప్లీన్ క్యాన్సర్ యొక్క లక్షణాలు చెప్తాను. ఇక జీర్ణాశయం పైన ఈ యొక్క ప్యాంక్రియాటిక్ చివర్లో హెడ్ పైన, హెడ్ అంటే టైల్ పక్క అంటే తోక సైడ్లో ఈ యొక్క స్ప్లీన్ ఉంటుంది. ఈ యొక్క స్ప్లీన్ అనేది ఒక రక్తానికి సంబంధించి మనకు ఉత్పత్తి కోసం జీర్ణాశయానికి, ప్యాంక్రియాటిక్ ఇన్సులిన్స్కి ఒక అవయవం, ఒక ఆర్గాన్. ఇది ఒక దీనికి కూడా క్యాన్సర్ అవుతుంది. ఈ మాదిరిగా క్యాన్సర్ అవుతుంది, ఇలా కుళ్ళిపోతుంటే సిస్ట్ ట్యూమర్స్ అవుతాయి అని నేను చెప్తాను. దీని యొక్క స్ప్లీన్ క్యాన్సర్ యొక్క లక్షణాలు ఏంటి? స్ప్లీన్ క్యాన్సర్ ప్లీహము క్యాన్సర్లో ఆర్గానిక్ అవయవాల్లో కంతులు, గడ్డలు, నీటి బుగ్గులు ఏర్పడి రక్త ప్రసరణ కాక శ్లేషం కుళ్ళిపోయి నల్లగా అవుతుంది. చివరికి స్ప్లీన్ క్యాన్సర్గా ఏర్పడుతుంది. స్ప్లీన్ స్ప్లీహము అవయవంలో వాపులు వచ్చి దాని స్ప్లీన్ గ్రంథి పరిమాణం పెరుగుతుంది, స్ప్లీన్ ఎన్లార్జ్మెంట్ అవుతుంది. స్ప్లీన్ అంటే దాని పరిమాణం పెరుగుతుంది, వాపు ఉబ్బుతుంది ఆ గ్రంథి, స్ప్లీన్ గ్రంథి స్ప్లీన్ గ్రంథి సైజ్ పెరుగుతుంది. స్ప్లీన్ ఆర్గాన్ అంటే స్ప్లీన్ యొక్క ఆర్గాన్ అంటే అవయంలో ఇన్ఫెక్షన్ అవుతుంది. రక్తశుద్ధి, రక్త ప్రసరణ కాక రక్తం ఉత్పత్తికి తోడ్పడదు, ఆకలి వేయదు, నీరసము, ఛాతి నొప్పి వస్తుంది, షుగర్ వ్యాధి లాంటి ఇంకెక్కువ అవుతుంది, అజీర్ణము, గ్యాస్ ట్రబుల్, మలబద్ధకం, పొట్టుబ్బడం, పొట్ట లావుగా పెరుగుతుంది, బాణ పొట్ట లెక్క పెరుగుతుంది. ఇక ఈ స్ప్లీన్ క్యాన్సర్ వచ్చినప్పుడు బాణ పొట్టలాగా, బాణ పొట్టలాగా అంటే ఈ యొక్క స్టమక్ అన్నది స్వెల్లింగ్ వచ్చి ఉబ్బుతుంది, ఎ- ఎక్కువగా అవుతుంది, ఆ, బరువుగా పెరుగుతుంది, చివరికి గుండెపోటు వచ్చే అవకాశం ఉంటుంది ప్రజలారా. ఇది ఆ, ఇది క్యాన్సర్ యొక్క లక్షణం. అయితే క్యాన్సర్ వచ్చేటప్పుడు మనకు వచ్చే ఆ, ఏ, లక్షణాలు ఎట్లా గుర్తించాలంటే ఆ, రక్తం హీనత ఏర్పడుతుంది, రక్తం శాతం పడిపోతుంది, అది ఆ, ఆ, బరువు తగ్గడము, నీరసము, ఆయాసము, ఆకలి వేయకపోవడం, మాటి మాటికి జ్వరం రావడం, ఇమ్యూనిటీ తగ్గిపోతుంటే మునుపున్న శక్తి వ్యాక్సిన్ తీసుకున్న తర్వాత ఉండదు, అదే గ్యాస్ ట్రబుల్ అవుతుంది, రక్తంలో ప్లేట్లెట్ తగ్గిపోతుంటాయి, ఆ జ్వరాలు వస్తుంటాయి, బలహీనత ఏర్పడుతుంటాయి, మునుపున్న శక్తి ఉండదు, నడిచే శక్తి ఉండదు. అప్పుడు ఏదైనా ట్యూమర్ సిస్ట్ లాంటిది అవుతుంది అవుతుంది అన్నప్పుడు మీరు రిపోర్ట్ ఓరియంటెడ్ పోయినప్పుడు గుర్తించి ఇమీడియట్గా అది క్యాన్సర్ అనుకుని మన వైపు రండి ప్రజలారా. ఈ విధంగా స్ప్లీన్ క్యాన్సర్ అవుతుంది, హండ్రెడ్ పర్సెంట్ క్యూర్ అవుతుంది మన దగ్గర రండి ప్రజలారా. ఇట్లా ట్యూమర్ అవుతుంది, ఇలా ఆ, చెడిపోతుంది, స్ప్లీన్ స్ప్లీన్ మొత్తం ఎన్లార్జ్మెంట్ అవుతుంది, వాప్ అవుతున్నది, ఇలా చెడిపోయి ఇట్లా పెద్దగా అవుతున్నది, ఎన్లార్జ్మెంట్ అవుతుంది, దాని పరిమాణం సైజ్ కంటే ఎక్కువ ఇట్లా క్యాన్సర్గా మొత్తం కుళ్ళిపోతుంటే ఇట్లా కళ్ళ కర్రగా అయిపోతుంటే మొత్తం కుళ్ళిపోతుంది. ఈ విధంగా సిస్టర్ ట్యూమర్స్ అవుతుంటాయి, ఇట్లా గడ్డలు అవుతుంటాయి. గడ్డలు ట్యూమర్స్ అన్నప్పుడు అవి క్యాన్సర్గానే పరివర్తన ఫోర్త్ స్టేజ్లో వెళ్తుంది. ఆ స్టేజ్లో మనం ట్రీట్మెంట్ చేస్తున్నాం. వారం ఒక క్యాన్సర్ వ్యాధి కానీ ఏ వ్యాధి అయినా వచ్చినా కానీ ఒక వారం రోజులు లేదా నెల రోజులు మూడు నెలలు లోపల వ్యక్తి చనిపోతాడని మీకు తెలిసినప్పుడు సంప్రదించండి. ముందస్తే బాగుంటుంది. కానీ ఈ ధర్మం చికిత్సా పద్ధతి నమ్మాలి కదా. అగ్నిహోత్రం, పంచగవ్య, ఆయుర్వేదం, యోగా, సాత్విక భోజనం నువ్వు ముందు నుంచి నమ్మాలి. నమ్మితే ఈ దేశ చికిత్సా పద్ధతి నమ్మితే బాగుంటుంది. ఆ, ధర్మం వైపు రండి ప్రజల్లారా, ఆ, రక్షించుకుంటాను. చివరికి వస్తే ఒక ప్రయత్నం ఉంటుంది ప్రజలారా. ఇగో కానీ సుప్రీంకోర్టు తీర్పు అనుసరించి మీకు వేల కోట్లు వస్తుంది ప్రజలారా. ఈ విధంగా ఇగో బ్లాక్ ఉబ్బిపోయింది చూడండి, బయట పలిగిపోయింది, బయటకు వచ్చింది. ఇగో ఇలా ఈ విధంగా మీకు తెలియాలి, మీ రోగం ఏంటిదో మీకు తెలుసుకునే స్థితికి ఉండగల. స్ప్లీన్ క్యాన్సర్ ఇది. స్ప్లీన్ క్యాన్సర్ వల్ల మీకు ఆకలేదు, రక్తశుద్ధి కాదు, రక్తవృద్ధి కాదు, అలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ మీకు ఆ, పరిష్కారం ఉంటాయి ప్రజలారా. అంటే హైందవ హిందూ ప్రజలారా, ఈ యొక్క స్ప్లీన్ అన్నది చిన్న అవయవం, కానీ దీంతో రక్త వృద్ధి అవుతుంది. రక్తశుద్ధి కావాలంటే కూడా దీని నుంచి మనకు చాలా అద్భుతంగా దేహంలో దీని యొక్క పనితనం ఉంటుంది. దీని దీనిలో ట్యూమర్స్ అవుతాయి, ఇట్లా ట్యూమర్స్ గడ్డలు అవుతాయి, ఇలా ఇలా ఈ విధంగా అవుతాయి. ఈ విధంగా ట్యూమర్స్ అయి చెడిపోతాయి. చెడిపోయినప్పుడు దాన్ని పని చేయనీయదు. కాబట్టి అప్పుడు నీకు బ్లడ్ అనేది ప్రాబ్లమ్ ఏర్పడుతుంది. ఎన్నో రకాలుగా బోన్ మ్యారో నుంచి కూడా గ్రోత్ అవుతుంది ఆ, ఆ రక్తం అన్నీ తోడుంటే ఒక్కొక్క ఆర్గాన్స్. అది వ్యాక్సిన్ కాంప్లికేషన్ తోటి అట్లా అవుతుంది. అట్లా ఒక- అయితే ప్రజలారా నన్ను సంప్రదించండి. అందరు వంద శాతం క్యూరబుల్ ఉంటుంది. ముందు వస్తే ఫోర్త్ స్టేజ్ వరకు రావచ్చు. ముందే వస్తే ఇంకా బాగుంటుంది. తెల్లగానే తెల్లగానే వస్తే బాగుంటుంది. ఇట్లా పెంక్రేట్, అది ఇది పెంక్రేట్ పక్కకు, ఈ- దీని పక్కకే ఇటు టేల్ పక్కకు అంటే తోక వైపు ఇట్లా ఆనుకొని ఉండే అవయమే ఇది స్ప్లీన్. స్ప్లీన్కి కూడా క్యాన్సర్ ట్యూమర్ గడ్డలై సిస్ట్ క్యాన్సర్గా మారుతుంది. దానికి ట్రీట్మెంట్ ఉన్నది.
అయితే హైందవ హిందూ ప్రజలారా, ఇట్లా స్ప్లీన్ క్యాన్సర్ కానీ ఏ క్యాన్సర్ అయినా ఇరవై ఐదు రకాల క్యాన్సర్కి మన దగ్గర ట్రీట్మెంట్ ఉన్నది. రోగులు, వ్యాధిగ్రస్తులు హైందవ హిందూ ప్రజలను రక్షించుకోవడానికి నేను అర్కాస్ అదొకట్లోనే ఒక ఆశ్రమ నిర్మాణాలు చేయడానికి, భవన నిర్మాణాలు చేయడానికి డొనేషన్స్ విరాళాలు అడుగుతున్నాను. ప్రజలారా, ధర్మదాతలు మీ దగ్గర ధనం ఉన్నప్పుడే మా ఆశ్రమాలకు దానం చేయండి. ఎందుకంటే కోవిషీల్డ్ వ్యాక్సిన్ తీసుకున్న తర్వాత ఎవరు బ్రతకరు. క్యాన్సర్ ఇలా స్ప్లీన్ కానీ ఎనీ క్యాన్సర్స్ అవుతాయి, కిడ్నీలు చెడిపోతాయి, తర్వాత రకరకాల క్యాన్సర్లు అవుతాయి, హార్ట్ అటాక్స్ వస్తాయి. ఇవన్నీ దాంతోటే ఉన్నప్పుడు చనిపోకుండా ప్రజలు, మిగతా ప్రజలను కాపాడుతాను. ప్రజలారా, ఆశ్రమ నిర్మాణం చేయండి. హైందవ ధర్మం కోసం ఉన్నటువంటి వేద విద్య, శాస్త్ర, అస్త్రశస్త్ర విద్యలు నేర్పడానికి కూడా ఆశ్రమం ఉపయోగపడుతుంది. ఈ యొక్క విజ్ఞానాన్ని నేను వేదం ప్రకారం, రాజ్యాంగం ప్రకారం మీకు కాపాడాలంటే మీ దగ్గర ధనాన్ని దానం చేయండి. నా number seven zero one three two six three two four two, seven zero one three two six three two four two. హైందవ హిందూ ప్రజలారా, ప్రపంచంలో ఉన్న హిందువులను నేను కాపాడుకుంటాను. నా వైపు రండి. మీకు దానం చేసే యోగ్యత మీకు ఇది లేకపోతే దానం చేసే ఎన్ఆర్ఐస్ విదేశాలు ఉన్న వాళ్ళకు కూడా ఈ విషయాన్ని తెలియజేయండి. ఈ పోస్ట్ పెట్టండి, ఈ వీడియో ఛానల్ లింక్ ఇవ్వండి వాళ్ళకి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వాళ్ళు దానం చేస్తే ఆశ్రమాలు నిర్మాణం చేసి ఇలాంటి ప్యాంక్రియాటిక్ క్యాన్సర్ కానీ ఏ క్యాన్సర్ అయినా కానీ ప్రజలు అక్కడే తక్క చేసుకొని ఇంటికి ఆనందంగా మీ ఇంటి కుటుంబంలో కలిసిపోతారు. ప్రజలారా, ఈ సత్యమైన విజ్ఞానం వైపు వస్తారని ఆశిస్తున్నాను. ఆశ్రమ నిర్మాణం కూడా దానం చేయండి. సత్యమైన ట్రీట్మెంట్ వరకు రండి. ఈ విజ్ఞానం వేదాల ఋషిమునుల యొక్క విజ్ఞానమే మీకు ఇస్తున్నాను. తీసుకొని భావితరాలు మీ కుటుంబాన్ని కాపాడుకోండి, మీరు కాపాడబడండి నా ద్వారా. ఏమైనా ఏ క్యాన్సర్ వచ్చినా ప్రజలు వస్తే వాళ్ళు నా దగ్గర పంపండి. సత్యమైన ట్రీట్మెంట్ ప్రజలారా, సుప్రీంకోర్టు పరంగా, రాజ్యాంగ ప్రకారంగా, సనాతన వేదాల ప్రకారంగా నేను అన్నిటి విజ్ఞానాన్ని ఇస్తున్నాను. ట్రీట్మెంట్కి రండి. అన్ని రకాల వ్యాధులకు ట్రీట్మెంట్ ఉంది మన దగ్గర. క్యాన్సర్ వ్యాధులకు కూడా ఉంది. రండి, సంప్రదించండి. వస్తానని ఆశిస్తున్నాను. జై సీతారాం, భారత్ మాతాకి జై, జై హింద్.